నగరంలోని పదిహేనవ డివిజన్ అన్నవరపాడు రెండో లైన్లో జనసేన నుండి వైసీపీలోకి యాభై కుటుంబాలు చేరికలు జరిగాయి. బాలినేని ప్రణీత్ రెడ్డి వీరిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బాలినేని ప్రణీత్ రెడ్డి రాక సందర్భంగా యువత భారీ ర్యాలీ నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని ప్రణీత్ రెడ్డి అన్నారు. ఎవరైతే అర్హులు ఉన్నారో పట్టాలు రాని వారు మళ్లీ నమోదు చేసుకోవాలని, తొంభై రోజుల్లో వాళ్లకు పట్టాలు వచ్చేలా చూస్తామన్నారు. ఎంతోమంది టిడ్కో ఇళ్లకు డబ్బు కట్టిన వారు ఇప్పుడు అది వద్దు, మాకు ఇళ్ల పట్టాలు కావాలని కోరుతున్నారని తెలిపారు. పట్టాల కోసం నాన్న ఎంతో కష్టపడ్డారని సహకరించిన జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చి ప్రభుత్వ సేవలు జగన్మోహన్ రెడ్డి సులభతరం చేశారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ చింతపల్లి గోపి, ఎస్సీసీఎల్ నగర అధ్యక్షులు పశుపతి గోపి, లీలాకుమారి, రెహమాన్, మాధవి, మారుతి, జయంతి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాలుగవ లైన్లో మన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరటానికి మన యూత్ రాజేష్ మరియు చరణ్, అదేవిధంగా వాళ్ళ మిత్ర బృందం అందరూ కలిసి ఈరోజు ఒక ఇరవై మంది పార్టీలో చేరటానికి విచ్చేసిన సందర్భంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన బాలినేని ప్రణీత్ రెడ్డి గారికి, విచ్చేసినటువంటి అన్నవరపాడు ప్రజలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ఒక అన్నవరపాడు పార్కులో రీసెంట్గా గొంతు శ్రీనివాస్ మరియు సాయి రేవంత్ వాళ్ళ బృందం అందరూ మన పార్టీ పట్ల ఆకర్షితమై జనసేన పార్టీ నుంచి మన పార్టీలో చేరటానికి ఆసక్తితో ముందుకు వచ్చారు. అదేవిధంగా నిన్న అన్నవరపాడు మూడవ లైన్లో అక్కడ ఉన్న లోకల్ నాయకులందరూ కూడా మరిపూడి రవి ఆధ్వర్యంలో, అక్కడ రాము రామ్ లక్ష్మణ్ ఇతర వాళ్ళ బ్రదర్స్ ఆధ్వర్యంలో కూడా కొంతమంది పార్టీలో చేరారు. ఆ లోకల్లో ఉన్నటువంటి ఎల్లయ్య అందరూ కూడా పార్టీలో ఆకర్షితులై మన పార్టీలో చేరడానికి ఎంతో ఆసక్తితో ముందుకొచ్చి మన ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వీరందరూ పార్టీలో చేరారు.
ముందు పేరు పైన నమస్కారాలు తెలుపుకుంటున్నాను, ముఖ్యంగా కార్పొరేటర్ గోపీచంద్ అన్నకి. అట్లాగే ఇవాళ ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన చరణ్, నీకు మంచి ఫ్యూచర్ ఉంది. ఈ ప్రోగ్రామ్ చాలా బాగా చేశావు, నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు నీకు వస్తుందని. ఇందాక మా కార్పొరేటర్ గారు గోపి అన్న మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు ఈ పట్టాల గురించి అన్ని.
కొత్తగా అప్లికేషన్స్ వెరిఫికేషన్స్ అప్లై చేయండి, నైంటీ డేస్లో మళ్ళీ ఇస్తాము, మీరేం నిరాశపడకండి. కానీ ఒకటి మాత్రం చెప్తాను, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తేనే మీ పట్టాలు వస్తాయి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే టిడ్కో హౌస్ వస్తాయి. అంటే పబ్లిక్ ఎవరికి దాని మీద ఇంట్రెస్ట్ లేదు ఆ టిడ్కో హౌసెస్ మీద, ఎందుకంటే అది ఒక చిన్న బాక్స్ లాగా ఉన్నాయి, లేదా డబ్బులు కట్టించుకున్నారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. అవి పట్టా అనేది చాలామంది జీ మహిళలు ప్రతి ఒక్కరిని ఇంటికి ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇస్తున్నాను కదా చేతులారా, ఇది దేవుడు నాకు ఇచ్చిన వరంలాగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వాళ్ళ ఫేస్లో పట్టా తీసుకున్న ఒక మహిళ ఫేస్లో ఉన్న ఆనందం చూస్తున్నాం మేము. అది ఎంత దీనికి ముఖ్యంగా జగన్ గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఈ టైంలో, ఈ క్రూషియల్ టైంలో మాట ఇచ్చారు కాబట్టి, వాసన మా నాన్న మాట ఇచ్చారు, మా నాన్న మాటకి వాల్యూ ఇచ్చి ఆయన ఈ ఈ క్రూషియల్ టైంలో కూడా ఇంత ఫైనాన్షియల్ క్రంచ్లో కూడా రెండు వందల యాభై కోట్లు కాన్స్టిట్యున్సీకి ఇచ్చారంటే అది చాలా గొప్ప విషయం. మా నాన్న మీద ఆయన గుడ్డ ప్రేమకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము పని చేసాం, మాట ఇచ్చిన పట్టాలు ఇచ్చాం, అన్నీ ఇచ్చాం. ఈ స్వచ్ఛమైన వ్యవస్థ గురించి మీకు ఇంకో విషయం చెప్పాలా, మేము మొన్న తెలంగాణలో ఎలక్షన్ జరిగేటప్పుడు నేను సర్వే కోసం వెళ్ళాను. ఆ రోజు నాకు తెలియదు, ఆ రోజు ఫస్ట్ మా ఫస్ట్ ఆ రోజు పెన్షన్లో ఆ పెన్షన్ తీసుకునేటప్పుడు ఒక్కొక్క ముసలోళ్ళు అక్కడ క్యూలో చూసినప్పుడు నాకు నాకు చాలా జాలి అనిపించింది. అప్పుడు నాకు అప్పుడు అర్థమైంది జగన్ గారు చేసిన స్వచ్ఛమైన వ్యవస్థ, ఈ వాలంటీర్ వ్యవస్థ ఏందని. నాలుగైదు గంటలు ఆ ముసలోళ్ళు ఎనభై సంవత్సరాలు ఎనభై ఐదు సంవత్సరాలు ఉన్నారు, ఒకళ్ళు వెనకాల ఒకరు నించొని వాళ్ళ పెన్షన్ ఎప్పుడు వస్తుందా అని పగలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చొని ఉంటున్నారు. ఎంత దారుణం! వాస్తవంగా ముసలోళ్ళు పెన్షన్ ఇచ్చేదే వాళ్ళు ఏం కష్టపడలేరు కాబట్టి. సో జగన్ గారు ఇంత ఆలోచనతో ఈ వ్యవస్థను క్రియేట్ చేశారంటే ఆయనకి ధన్యవాదాలు. పబ్లిక్కి సేవ చేసే ఆలోచన ఉంటేనే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఫస్ట్ ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ అంటారు, జగన్ గారి పేరు చెప్తే స్వచ్ఛ భారత్ వ్యవస్థ, ఈ వాలంటీర్ సిస్టమ్ అంటారు. చంద్రబాబు పేరు చెప్తే ఏ ఏ స్కీమ్ గుర్తురాదు ఎవరికి. నేను ఒకటే కోరుకుంటున్నాను, మేము చేశాం, జగన్ గారు చెప్పినట్టే మీ ఇంట్లో లబ్ధి వస్తేనే మాకు ఓటేయండి, మీకు న్యాయం జరిగితేనే మాకు ఓటేయండి అని అంటున్నాము. మీ విలువైన ఓటు, ఇంకో నెలలో ఎలక్షన్స్ వస్తాయి, మీ విలువైన ఓటు మా నాన్నకు ఓటేసి అట్లాగే ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ అన్న కూడా ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.